ఓం నమ సరస్వత్యేనమ నమ క్రీం క్రీం మహాకాళికాయమ్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నమ నమ శివాయ శివాయ గుళికా ఎమ్మ క్రీం క్రీం నమ కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషేనమ్రామ్ నమ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాలు యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సృష్టిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాలు యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిద్ధ లాభం ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహు బృహస్పతి కేతు మరియు శుక్రవ గమనుడు కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీళ్ళు ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధనియోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాగమనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశులో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబంతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనవ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగు తారీఖు దాకా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ఈ ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేసుకుంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కన్యా రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది అధికంగా లాభాలు గణించడానికి ధనయోగా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు కేతువు మరియు శుక్రభగాను యొక్క సంచారం అంతా కూడా ఏ రకంగా మీకంతా కూడా లాభిస్తుంది కన్యా రాశి జాతకులకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శని వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమాగ అంతా కూడా సప్తమ స్థానంలో వీక్షణ చేయడం ప్రధానంగా ఈ యొక్క సప్తమ స్థానంలో అంతా కూడా శనీశ్వరుడు సంచారం చేయడం మీనరాశిలో సంచారం జరుగుతుంది ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా మకర రాశిలో జనవరి పదిహేనో తారీఖు నుంచి మకర రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది మకర సంక్రమణ జరుగుతుంది అక్కడి నుంచి మే పదిహేనో తారీఖు దాకా స్వల్పంగా ఈ యొక్క సూర్యభగణుడు అంతా కూడా బలహీనంగా ఉండడం మరి ఉచ్చ స్థానంలో సూర్యభగరణం ఎప్పుడైతే కనుక సంచారం మెరుగ్గా ఉంటుందో బలంగా ఉంటుందో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మేషరాశిలో సూర్యభగణుడు ఉచ్చస్థానాన్ని పొందుతారు అక్కడ బుధాదిత్య యోగం అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది మే పదిహేను పదహారు తారీఖు తర్వాత అక్కడి నుంచి మీకంతా కూడా లాభాలు గణించడానికి మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనియోగం సిద్ధించడానికి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా సంవత్సరం ఆదిలో అంతా కూడా నాలుగు నెలలు ఐదు నెలల దాకా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా శ్రమతో పుడైన సంపాదన పెరుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి మార్గాలు ఎదుక్కుంటూ ఉంటారు ప్రధానంగా బంధుమిత్రులతో సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు దూర ప్రాణాలు చేయడం వల్ల లాభిస్తూ ఉంటుంది విదేశీయాణం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున కన్యా రాశి జాతకుల విశేషంగా మీరంతా కూడా సప్తమాధిపతి స్థానంలో సంచారం చేసినప్పుడు మీకు జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడంతా అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం అంతా కూడా స్థిరంగా ఆరోగ్యప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉంటుందో మీకంతా కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఐటి రంగంలో ఉన్నారో మీకంతా కూడా లాభాలు గణించడానికి మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి మంచి ప్రాజెక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది జూన్ నుంచి ఆగస్టు దాకా మీకంతా కూడా లాభాలు గణిస్తుంటాయి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారాన్ని విస్తారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకు కూడా అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆక్బా బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక హోటల్ రంగులు చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మేధ దక్షిణామూర్తి ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయామరణ మాత్రమే సంతోష్ఠాయన మహానామాన్ని జపాన్ని ఆచరించండి దక్షిణామూర్తి స్వామి ఆరాధన చెయ్యండి శనగలునంతా కూడా నివేదన చేయండి స్వామివారికి అంతా కూడా శనగలను కూడా బ్రాహ్మణాత్మక అంతా కూడా దానం చేయడం వల్ల గురువారం గురుహోరలో చేయడం వల్ల గురుకటాక్షను లభిస్తూ ఉంటుంది బృహస్పతికి శనీశ్వరుడికి రాహుకి సూర్య బుధ భగవానికి అంతా కూడా జపాహోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల ఆకస్మిక ధలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిర నివాసం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి యొక్క దరి మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల మీకంతా కూడా యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించడానికి పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాలక్ష్మి దేవి పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోండి దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది గృహంలో మీకు అంతా కూడా శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహప్రవేశం కానీ గృహయోగం సిద్ధించడం కాని భూసంపద లభించడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ వివాహాది శుభకార్యాలు జరగడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం రాజశ్యామల యజ్ఞాదకరుతలు ఆచరించడం ప్రత్యంగనాదేవి మూలమంత్ర జపాలు అంతా కూడా వేద పండితులతోటి చేయించి మీరంతా కూడా హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల శత్రువాదులు బాధలు నుంచి భయపడడానికి అంతా కూడా బయటపడ్డానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శత్రు బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆరోగ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా సకల లాభాలు గలించడానికి నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించండి ప్రతినించం కూడా రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఆవునయిత దీపారాధన చేయడం కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేయడం వల్ల మంచి పరిష్కారం లభిస్తూ ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీమత్రి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కాని యాభై నాలుగు ప్రదక్షిణలు కాని ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్పు మాత్రమే చెప్తూ ఉంటాం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకుని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది రాశుల వాళ్ళకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేసుకొని గోచారిత్య గ్రహాలు యొక్క రంగం ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది విశేషంగా అంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్య ప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధన ప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపార స్థలంలో మీ గృహంలో గాని దేవాలయ పురాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బెడ్డబడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్యోగం కలిసి వస్తుంది శ్రీమా ప్రేమ